హలో ఫ్రెండ్స్, హాయ్. మేము ఉండేది నారాయణపురంలో అండి. ఒక 3 మంత్స్ అయింది మా వంతెన అయితే విరిగిపోయింది. ఫస్ట్ అయితే ఒక సైడ్ మొత్తం పోయింది. ఒక సైడ్ నుంచి టూ వీలర్స్ పోతా ఉన్నాయి. తర్వాత మొత్తం బ్రిడ్జ్ అంతా పోయిందండి. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కడుతున్నారు, కంబీలు వేస్తున్నారు. ఈ లోపల ఈ ఫ్యూ మంత్స్ అయితే మేము చుట్టూ తిరుక్కొని పోతున్నాము. ఇప్పుడు డ్రైగా అయిపోయింది కాబట్టి రోడ్ అట్లుంది. అసలు వర్షం పడినప్పుడు అయితే బీభత్సంగా ఉంటుందండి. మా హస్బెండ్, మా బాబు కూడా స్కిడ్ అయినారండి. అంత ఘోరంగా ఉంటుంది. మళ్ళీ రాళ్ళు, ఈ ఇసుక అంతా వేయించి కొద్దిగా పర్వాలేదు ఆ రోడ్ అయితే. కానీ చేబ్రోలు నుంచి పోవాలి, ఎంత దూరం అని అసలు చాలా అవస్థ పడుతున్నాం. చూడండి, వంతెన అయితే మళ్ళీ కడుతున్నారు కంబీలన్నీ. ఒక 1 మంత్లో అవుతుందన్నారు. ఎప్పుడెప్పుడు అవుతుందా అని జనాలందరూ బీభత్సంగా వెయిట్ చేస్తున్నామండి. ఎందుకంటే చుట్టూ తిరుక్కొని పోవాలంటే వేరే ఊరు నుంచి పోయేంత పరిస్థితి వచ్చింది మాకు ఈ వంతెన వలన. చాలా కష్టంగా ఉంది. పిల్లలైతే స్కూల్కి, కాలేజీ పోయే పిల్లలైతే అసలు నడచడానికి లేదు కదా, చుట్టూ తిరుక్కొని రావాలా. బైక్ ఉన్న ఫెసిలిటీ అయితే పర్వాలేదు, బైక్ లేని వాళ్ళు అయితే అక్కడ దిగి రావాలా, చాలా కష్టం.